హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే story I hate my girlfriend episode forty eight. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఇదేంటి ఇంకా బయటికి రాదు, గంటలు గంటలు రెడీ అవుతుంది, హ్యాండ్ వాచ్ చూసుకుంటూ అనుకుంటున్నాడు వెంకట్. చిన్ని రెడీనా? డోర్ దగ్గరికి వెళ్ళి ట్యాప్ చేసి అడిగాడు. టెన్ మినిట్స్ వచ్చేస్తున్నాను. గంట నుంచి వెయిట్ చేస్తున్నానే, త్వరగా రా. వస్తున్నాను, ప్లీజ్ వెయిట్. ఏం చేస్తుందో ఇది, ఇంతసేపా రెడీ అవ్వడం. ఏంట్రా ఆఫీస్కి వెళ్ళట్లేదా? వెంకట్ని అబ్జర్వ్ చేస్తూ అడిగింది అమల. వెళ్తానమ్మా, చిన్నిని హాస్పిటల్లో చూపించి వెళ్తాను. నీకెందుకురా అవన్నీ, నువ్వు వెళ్ళు, నేను తన సంగతి చూసుకుంటానులే. లేదమ్మా, ఆల్రెడీ హాస్పిటల్లో అడ్మిషన్ తీసుకున్నాను, చిన్ని వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ దగ్గర. ఆయనకైతే దాని హెల్త్ కండిషన్ సరిగ్గా తెలుస్తుంది కదా, త్వరగా తగ్గిపోతుంది. అవునా, సరే అయితే అక్కడికి నేనే తీసుకువెళ్తాను, నీకు ఆఫీస్కి లేట్ అవుతుంది కదా, నువ్వు వెళ్ళరా. మరేం పర్వాలేదమ్మా, ఒక గంట లేటుగా వెళ్ళినా ఏమీ కాదు. సరే నీ ఇష్టం, వాడిన మెడిసిన్స్ అన్నీ కూడా తీసుకువెళ్ళి చూపించు. సరే అమ్మా, నాకు స్ట్రాంగ్గా ఒక కప్ కాఫీ ఇవ్వమ్మా. అలాగే అంటూ వంటింట్లోకి వెళ్ళింది అమల. చిన్ని చీర కట్టుకుని చక్కగా రెడీ అయి వచ్చింది. ఏంటే ఇంత లేటు? ఏం చేయను విక్కీ, చీర కట్టుకోవడం చాలా టఫ్ టాస్క్, నా వల్ల అవ్వట్లేదు, చాలా కష్టంగా అనిపిస్తోంది. అవునా, మరి నన్ను పిలవచ్చుగా, చిన్నగా అన్నాడు విక్కీ. నువ్వు వస్తే చీర కడతావా? ఓ కడతాను, ఏమీ కాదు, చీర తీసేస్తావు అంతే చిన్నగా అంది చిన్ని. చిన్ని మాటలు విని చిలిపిగా చూస్తూ నవ్వాడు విక్కీ. వెళ్దామా? జస్ట్ వెయిట్, కాఫీ తాగి వెళ్దాం. ఇప్పుడు ఎలా ఉంది నీకు? మచ్ బెటర్ విక్కీ, హెడేక్గా అనిపిస్తోంది, ఫుల్ టైట్గా ఉంది, తగ్గిపోతుంది, హాస్పిటల్కి వెళ్తున్నాం కదా. అలా నుంచున్నావే, కూర్చో. వెంకట్ పక్కనే కూర్చుంది చిన్ని. అలివేలు అప్పుడే పూజ ముగించుకుని హాల్లోకి వచ్చింది. ఇద్దరినీ చూసి, ఏంట్రా ఇద్దరు ఎక్కడికి బయలుదేరారు? హాస్పిటల్కి వెళ్తున్నాం నానమ్మ, చిన్నికి చాలా జ్వరంగా ఉంది. అవును కదూ, ఇప్పుడు ఎలా ఉందే అమ్మాయి? పర్వాలేదమ్మమ్మ గారు, కొంచెం తగ్గింది. ఒరే విక్కీ, నువ్వు ఇచ్చిన ఫోను సరిగ్గా పనిచేయట్లేదురా. పొద్దున్నే సుప్రభాతం పెట్టుకుందామని చూస్తుంటే ఆ దరిద్రపు గొట్టు ఫోన్లో రింగ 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 అంటూ పిచ్చి పాటలు వస్తున్నాయి. ఆ దరిద్రపు ఫోను నాకొద్దురా, బట్టలు కరువైపోయినట్లు పీలిక గుడ్డలు కట్టుకుని ఎగిరి చేస్తున్నారు. పొద్దు పొద్దున్నే అవన్నీ చూసి రామరామ అనుకుంటూ చెంపలు వేసుకోవాల్సి వస్తోంది. అలివేలు మాటలు విని నవ్వుతూ, నానమ్మ అది టచ్ ఫోన్ కదా, ఏది పడితే అది నొక్కితే అలాగే వస్తాయి, రాను రాను అలవాటైపోతుంది, కొత్త కదా, అందుకే నువ్వు అలా కన్ఫ్యూజ్ అవుతున్నావు అన్నాడు విక్కీ.
ఏంటి విక్కీ, అమ్మమ్మకి ఫోన్ ఇచ్చావా? పాత ఫోన్ ఇచ్చానులే, లేకపోతే టీవీ రిమోట్ పట్టుకుని అస్సలు క్రికెట్ చూడనివ్వట్లేదు. రిమోట్ పట్టుకుని తిరుగుతూ ఉంటుంది, లేకపోతే దాచేస్తుంది. ఎప్పుడు చూడు ఆ దేవుడు పాటలు, ఆ భక్తి ఛానల్ తప్ప ఏమీ పెట్టదు. ఈవిడ బాధ పడలేక నా ఫోన్ ఆవిడికి ఇచ్చేసి నేను కొత్త ఫోన్ కొనుక్కున్నాను. అప్పటి నుంచి విష్ణుమూర్తి చేతుల్లో చక్రంలాగా, శివుడి చేతుల్లో త్రిశూలంలాగా మా బామ్మ చేతిలో ఫోను. వెంకట్ మాటలు విని కిలకిలా నవ్వింది చిన్ని. అమల కాఫీ తీసుకువచ్చి ఇచ్చింది. అత్తయ్య గారు మీకు కూడా ఇవ్వనా? అడిగింది అలివేలు వైపు చూస్తూ. ఇవ్వనా అని అడుగుతావేమిటే, ఇవ్వు అంది అలివేలు. తన కళ్ళజోడు సరిచేసుకుంటూ చిన్ని వైపు ఎగా దిగా చూస్తూ, ఏమిటే పిల్లా, నీ కళ్ళు ఎర్రగా ఉన్నాయి, రాత్రంతా నిద్రపోలేదా? అవునమ్మమ్మ గారు, జ్వరంగా ఉంది కదా, నిద్ర పట్టలేదు. హా అవును, ఉన్నట్లుండి నీకు జ్వరం ఎందుకొచ్చిందే? పైగా ఒళ్ళు నొప్పులు అని కూడా అంటున్నావు. ముందు రోజేమో నువ్వు వాడు కలిసి బయటికి వెళ్ళారు, సాయంత్రానికి గాని తిరిగి రాలేదు. ఇంటికి వచ్చావనే గాని నీలో నువ్వే మాట్లాడుకుంటూ పరధ్యానంగా ఉన్నావు ఆ రోజంతా. వీడేమో అర్ధరాత్రి వచ్చాడు ఇంటికి. ఆ రోజు ఇంతకీ ఏమైంది? ఆ రోజు ఒక్క ముద్ద తిని అలా పడుకున్నావో లేదో ఒళ్ళు వెచ్చబడిపోయింది. అంత జ్వరం ఉన్నట్లుండి ఎలా వస్తుంది ఎవరికైనా? అలివేలు మాటలు అమలకు వినిపిస్తే అనుమానం ఎక్కడ వచ్చేస్తుందో అన్న భయంతో వెంకట్ అలివేలు దగ్గరికి వచ్చి నోరు మూసేస్తూ, నానమ్మ ప్లీజ్ మాట్లాడకు, నీకు దండం పెడతాను. నువ్వెందుకురా అంత భయపడుతున్నావు? అయితే ఆ రోజు ఏదో చేశారు మీరు, అందుకే అంత భయపడుతున్నారు. అబ్బా నువ్వు ఆపు నానమ్మ, నీకు అంతా నేను క్లారిటీగా తర్వాత చెప్తానుగా, ప్లీజ్ ఇప్పుడు మాత్రం ఏమీ మాట్లాడకు. సరే అయితే మీరు వచ్చేటప్పుడు నాకు ఐస్ క్రీమ్ తీసుకురండిరా. నానమ్మ నీకు షుగర్ ఉంది మర్చిపోవద్దు. ఒరే ఇప్పుడు నీ గురించి మీ అమ్మ దగ్గర మాట్లాడమంటావా? నీ ఎంకమ్మ ఎందుకే ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నావు? అయినా ఏం మాట్లాడతావు? ఏదో ఒకటి మాట్లాడతాను, మొత్తానికి నేను ఇరికిస్తానురా. నాకే స్వీట్సు ఐస్ క్రీమ్సు అన్నీ తింటే తాత నిన్ను పైకి రమ్మని గోల చేస్తాడు చెప్తున్నాను. హా పోతే పోతాను, ఉన్నంతకాలం హాయిగా అన్నీ తినాలిరా. మీ అమ్మ అన్నీ పెట్టదు నాకు. అత్తయ్య గారు అది తినకూడదు ఇది తినకూడదు అంటూ ఆంక్షలు. దానికి తోడు ఈ మధ్య నువ్వు కూడా తయారయ్యావు. ఏదేమైనా ఈరోజు నేను ఐస్ క్రీమ్ తినాల్సిందే. సరే తెచ్చి చేస్తాను, నువ్వు మాత్రం మాట్లాడకు. నువ్వు తెస్తే నేను ఎందుకు మాట్లాడతాను? అసలు నా నోటి నుంచి మాటే రాదు బోసి నోటితో నవ్వుతూ అంది అలివేలు. వెంకట్ కాఫీ తాగి వెళ్తూ వెళ్తూ, అమ్మా చటర్జీ గారు వస్తారు, నీకు మొన్న ఇచ్చిన లక్ష రూపాయలు ఆయనకి ఇచ్చేసేయి. ఇంకొక లక్ష రూపాయలు ఇస్తే బాకీ తీరిపోతుంది, ఖచ్చితంగా చెప్పు. సరేరా, ఎన్నింటికి వస్తారు? నైన్ థర్టీకి వస్తారు. డబ్బులు ఇచ్చాక ఖచ్చితంగా చెప్పమ్మా, ఇంకొకసారి ఇంటి మీదకి వచ్చి గొడవ చేస్తే ఊరుకోము అని. మరొక నెల రోజుల్లో మరొక లక్ష కూడా నీ మొహం మీద కొడతామని చెప్పు. ఒరే ఎందుకురా ఆ మాటలు? బాకీ తీసుకుంది మనం, తిరిగిచ్చేస్తే పోయే. ఇంటి మీదకి వచ్చి ఎలా తిట్టాడో ఎలా మర్చిపోతామమ్మా? పరువంతా పోయింది పది మందిలో. ఒరేయ్, చెయ్యి చాచి అప్పు తీసుకున్నప్పుడు మనం ఒక మెట్టు దిగి ఉండడమే మంచిదిరా. వాళ్ళకు అనే హక్కు కూడా మనం ఇచ్చినట్లే. అప్పు చేయకూడదు, చేస్తే ఇలాంటి మాటలు అవమానాలు తప్పవు అంది అమల. సరే అమ్మా, తీర్చేస్తున్నాం కదా, జాగ్రత్త. అసలే వాడు మాట మార్చేస్తూ ఉంటాడు, ఇచ్చినా ఇవ్వలేదంటాడు. కుమారి ఆంటీని దగ్గర ఉంచుకో, ఆవిడైతే గట్టిగా సమాధానం చెప్పగలదు. ఎందుకురా ఇక్కడ నేను లేను? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చేతికర్రతో ఒక్కటిచ్చుకుంటాను అంది అలివేలు. నువ్వా? సరే అక్కడే కూర్చుని నా చేతి వెళ్ళు ఎన్నో చెప్పు చూద్దాం అంటూ తన చేతి వెళ్ళు చూపిస్తూ అడిగాడు వెంకట్. అలివేలు కళ్ళజోడు సరిచేసుకుని కళ్ళు చిన్నవి చేసి మరీ పరీక్షగా చూస్తోంది. అంతా మసక మసకగా కనిపిస్తోంది తనకి. చూసావా, అదన్నమాట సంగతి. నువ్వు మాట్లాడకుండా కూర్చో, నీకు కళ్ళు కనిపించవు గాని ఆ చటర్జీగాడు కనిపిస్తాడా? పిల్లి ముందు ఎలక డాన్స్ చేసినట్లు ఉంటుంది పరిస్థితి. నువ్వు చూసుకోవే అమ్మా. సరేరా, చిన్నీని మళ్ళీ ఇంటి దగ్గర డ్రాప్ చేయి అంటూ చిన్ని చేతుల్లో ఉన్న బుక్స్ వైపు చూస్తూ, బుక్స్ ఎందుకు చిన్ని అడిగింది అమల. అంటే ఒకవేళ ఫీవర్ లేకపోతే కాలేజ్కి వెళ్ళిపోతాను అత్తయ్య, చాలా వర్క్ ఉంది. సరే అయితే క్యారియర్ తీసుకువెళ్ళు అంటూ వంటింట్లోకి వెళ్ళి క్యారియర్ కట్టి తీసుకువచ్చింది. వెంకట్ చిన్ని ఇద్దరూ కలిసి హుసేన్ ఇంటికి బయలుదేరారు బైక్ మీద. చిన్ని సరిగ్గా కూర్చో. సరిగ్గానే కూర్చున్నాను. సరిగ్గా కూర్చోవడం అంటే నన్ను గట్టిగా పట్టుకుని కూర్చోమని. ఎందుకలా? అంటే అలా కూర్చుంటే బాగుంటుంది కదరా, పైగా రోడ్డు కూడా బాలేదు, సేఫ్టీ కూడా. విక్కీ, నేను చీర కట్టుకున్నాను కదా, అయితే మాత్రం దగ్గరగా జరిగి కూర్చో. నీ మోచేతిని నా భుజం మీద వేస్తే ఎంత బాగుంటుంది ఆ టచ్. అవునా అంటూ వెంకట్కి దగ్గరగా జరిగి వెంకట్ చెప్పినట్లే కూర్చుంది చిన్ని. ఏంటే నేనేం చెప్పినా చేసేస్తావా? చేస్తాను, తప్పేమిటి, నువ్వు నా మొగుడివి. సరే అయితే ఇప్పుడు నీకు ఫీవర్ లేకపోతే మళ్ళీ మీ ఇంటికి వెళ్దామా? ఏంటి విక్కీ నువ్వు, నీకు ఇష్టమైతేనే, లేకపోతే వద్దులే. అంటే నీతో ఎలా చెప్పాలి, తడబడుతోంది చిన్ని. ఏమైందే, పర్వాలేదు చెప్పు. నాకు ఎందుకనో చాలా పెయిన్గా అనిపిస్తోంది విక్కీ. ఓ సారీ, వద్దులే అయితే అంటూ వెంకట్ ఇంకేమీ మాట్లాడలేదు. వెంకట్ సైలెంట్గా డల్గా ఉండడం చిన్నికి అస్సలు నచ్చట్లేదు. విక్కీకి అలా ఉండాలని అనిపిస్తోందేమో. కోర్స్ నాకు కూడా అలాగే ఉంది, బట్ కొంచెం పెయిన్గా అనిపిస్తోంది అని మనసులో అనుకుంటూ డాక్టర్ దగ్గరికి వెళ్ళాక ఆవిడని అడుగుతాను, నో ప్రాబ్లం అంటే వెళ్దాము. నో ప్రాబ్లం చిన్ని, అయినా నీకు జ్వరంగా ఉంది కదా, రెస్ట్ తీసుకో, తగ్గాక ట్రై చేద్దాంలే.
అవును, మీ నానమ్మ ఎందుకు మనతో అలా మాట్లాడుతోంది? ఆవిడకి తెలిసిపోయిందంటావా? ఏమోనే, ఆ మాస్టర్ బ్రెయిన్ ఎప్పుడు ఏం ఆలోచిస్తుందో ఎవరికి తెలుసు? తెలిసినా ఏం కాదులే, మా నానమ్మ ఓల్డేజ్ అయినా కూడా యంగేజ్ లాగా ఆలోచిస్తుంది. నాకు తెలిసి తను మనకి సపోర్ట్గానే ఉంటుంది. మీ నానమ్మ క్రేజీ అసలు. అవును నిజమే. ఇప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా విక్కీ, వాళ్ళు నన్ను ఏమైనా అడుగుతారా? ఏం ఆన్సర్ చెయ్యాలి? నాకు చాలా ఇబ్బందిగా ఉంది. చిన్ని, నేను హుసేన్ అలా బయటికి వెళ్ళొస్తాము. నువ్వు సమీరా కలిసి ఇంట్లో మాట్లాడుకుంటూ ఉండండి. డాక్టర్ ఇంటికి వచ్చి చెక్ చేస్తుంది. సరే విక్కీ. సమీరా వదినకి అంతా తెలుసా? తెలుసని చెప్పాను కదా. అయినా నువ్వు షై ఫీల్ అవ్వకు. ఇది లోకంలో ఎవ్వరూ చేయనిదా ఏమిటి? అందరూ చేసేదే అంటూ బైక్ బ్రేక్ వేశాడు వెంకట్. లోపలికి పదా, నేను పార్క్ చేసి వస్తాను. సరే అంటూ లోపలికి వెళ్ళింది చిన్ని. ఆయియే చిన్ని, ఖైసాయేతు నవ్వుతూ చిన్నీని పలకరించింది సమీరా. మే టీకే హూ, క్యా ఆప్ టీకే హే అంటూ ఇద్దరు ఒకరిని ఒకరు హగ్ చేసుకుని మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళారు. హాయ్ చిన్ని నవ్వుతూ పలకరించాడు హుసేన్. హాయ్ అన్నయ్య. వాడెక్కడమ్మా, ఎక్కడున్నాడు? బయట బైక్ పార్క్ చేస్తున్నాడు అన్నయ్య. ఓకే, మీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉండండి. హుసేన్ బయటికి వెళ్ళాడు. ఎరా మామా, ఇప్పుడు చెప్పు ఏంటి నీ బాధ? చెప్పాను కదరా, రాత్రంతా దానికి జ్వరంగా ఉంటే నాకు చాలా భయం వేసింది. అరే అవన్నీ మామూలేరా, ఫస్ట్ టైం సెక్స్ చేస్తే వాళ్ళకి పెయిన్గా ఉంటుంది కదా, బాగా స్ట్రెయిన్ అయితే ఫీవర్ కూడా వస్తుంది. ఆ మాత్రానికి నువ్వు కంగారు పెడితే ఎలా? సరే కానీ డాక్టర్కి చెప్పావా? హా చెప్పాను, ఇంటికి వచ్చి చెక్ చేసి వెళ్తుంది. సరే పద, మనం అలా బయటికి వెళ్దాం, ఇక్కడే ఉంటే వాళ్ళకి ఇబ్బంది. హుస్సేన్ వెంకట్ ఇద్దరూ కలిసి బయటికి వెళ్ళారు. కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపి తీసుకువచ్చి చిన్నికి ఒక కప్పు ఇచ్చి తాను తాగుతూ కూర్చుంది సమీరా. అయ్యో వద్దు వదినా, ఇంటి దగ్గర ఇప్పుడే తాగాము. అవునా, సరే అయితే. ఏంటి అలా ఉన్నావు? బానే ఉన్నాను వదినా. లేదు చిన్ని, నువ్వు కంఫర్ట్గా లేవు, ఇబ్బంది పడుతున్నట్లు చాలా అనీజీగా కనిపిస్తున్నావు. ఏమీ లేదు వదినా. చూడు చిన్ని, I understand, నేను కూడా నీలాగే ఫస్ట్ టైం చాలా సఫర్ అయ్యాను. But trust me, next time ఇలాంటి పెయిన్ఫుల్ ప్రాసెస్ ఉండదు. ఈసారి చాలా రిలాక్స్గా ఉంటుంది. వదినా నువ్వేనా ఇలా మాట్లాడేది? హా నేనే. తప్పేంటి చిన్ని, ఇలాంటి విషయాలు మాట్లాడుకుంటేనే కదా క్లారిటీ వచ్చేది. నైట్ అంతా మా ఆయన్ని నిద్రపోనివ్వలేదు మీ ఆయన, తెలుసా నీకు? నువ్వంటే ఎంత ప్రేమో. తెలుసు వదినా. అందుకే మీకు ఈ విషయాలన్నీ క్లారిటీ ఇవ్వాలని డాక్టర్ని ఇంటికి రమ్మన్నాను. నీ డౌట్స్ ఏమైనా ఉంటే ఆవిడని అడిగి తెలుసుకో, క్లారిఫికేషన్ వస్తుంది నీకు.
చిన్ని ఇబ్బందిగా ఉండడం అబ్జర్వ్ చేస్తోంది సమీర. ఏంటి చిన్ని అలా ఉన్నావు? అఫ్కోర్స్ నేను నీతో ఇలా మాట్లాడుతుంటే ఇబ్బందిగా అనిపించి ఉండొచ్చు. నాకు కూడా ఒకప్పుడు నా ఫ్రెండ్ హెల్ప్ చేస్తేనే నేను ఇలాంటి విషయాలలో ఫుల్ క్లారిటీకి వచ్చాను. అంతకుముందు నీలాగే కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్గా అనిపించేది. వదినా, మేము ఇలా ఉన్నామని మా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరికీ తెలియదు. తెలుసు నాకు. తెలుసా? మేము ఇలా చేయడం నీకు తప్పని అనిపించట్లేదా వదినా? నాకేమీ తప్పనిపించట్లేదు చిన్ని. ఈ రోజుల్లో కల్చర్ పూర్తిగా మారిపోయింది. పెళ్ళికి ముందే ఆడపిల్లలు ఇలాంటి టచ్ ఎక్స్పీరియన్స్ చేయాలని అనుకుంటున్నారు. వాళ్ళ కోరికని అబ్బాయిలు అడ్వాంటేజ్గా మార్చుకుంటున్నారు. మరికొందరైతే ఆరు నెలలకు ఒకరు చొప్పున డైటింగ్లు చేస్తున్నారు. ఇంకొందరైతే పెళ్లి చేసుకుని జస్ట్ వన్ మంత్ కలిసి ఉండి డైవర్స్ అప్లై చేస్తున్నారు. వీటన్నిటితో పోల్చుకుంటే మీరు చేసింది అస్సలు తప్పు కాదు. అర్థమైందా? వెంకట్ నీ హస్బెండ్, నువ్వు అతని భార్యవి. మీరు చేసింది తప్పని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే మేము కూడా ఒకప్పుడు ఇలాగే చేశాము. ఇంకా మీరు పెళ్ళైన తర్వాత కమిట్ అయ్యారు. నా విషయంలో పెళ్ళికి ముందే. నిజమా వదినా? హా అవును. ఒకరోజు అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయవలసి వచ్చింది. చాలా భయం వేసింది. నెక్స్ట్ డే నేను ఇంకా ఏడుస్తూనే ఉన్నాను. ఆ రోజు నుంచి నాలుగు రోజులు మీ అన్నయ్యతో మాట్లాడలేదు. డైరెక్ట్గా నేను వర్క్ చేసే ఆఫీస్కి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేయవేమిటి అంటూ పెద్ద గొడవ పెట్టుకున్నాడు. లాగిపెట్టి ఒక్కటి కొట్టాను. అయినా కూడా నన్ను వదిలిపెట్టలేదు, నాతోనే తిరిగాడు. లాస్ట్కి నేను కూడా కన్ఫ్యూజ్ అయిపోయాను. మీ అన్నయ్యని చూస్తే పాపం అనిపించింది. ఫైనలీ ఇద్దరం పెద్దవాళ్ళని ఎదిరించి పెళ్లి చేసుకున్నాము. నా పేరెంట్స్ సపోర్ట్ లేదనే కానీ నాకు ఇంక ఏ బాధ లేదు. ఎందుకంటే నన్ను నా హస్బెండ్ అంతగా ప్రేమిస్తాడు కాబట్టి. ప్రేమించిన వాళ్ళందరూ సక్సెస్ అవుతారో లేదో నాకు తెలియదు, బట్ నా లైఫ్ మాత్రం సక్సెస్ అయ్యింది. సమీరా చెప్పేది వింటూ అలాగే ఉండిపోయింది చిన్ని. చూడు చిన్ని, భార్యాభర్తల మధ్య ప్రేమ ఉండాలి అంటే వాళ్ళ మధ్య సెక్స్ ఉంటేనే సాధ్యమవుతుంది. కొంతమంది అంటూ ఉంటారు సెక్స్ ఒకటే జీవితమా అది ఇది అంటూ. కానీ నిజానికి వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్ స్ట్రాంగ్ అవ్వాలంటే ఖచ్చితంగా వాళ్ళ లైఫ్లో వాళ్ళ లైఫ్ పార్ట్నర్తో ఎంజాయ్ చేయాలి. నువ్వు చేసింది తప్పు కాదు. ముందు గిల్టీగా ఫీల్ అవ్వడం వదిలేయ్. చిన్నీని చెక్ చేయడానికి లేడీ డాక్టర్ రావడంతో చిన్నీని పరిచయం చేసి సమీరా బయటికి వెళ్ళింది. చెప్పండి, మీ ప్రాబ్లం ఏమిటి? అడిగింది లేడీ డాక్టర్. చిన్ని చెప్పడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఎలా చెప్పాలో అర్థం కాక ఆలోచిస్తోంది. చూడండి, నేను గైనకాలజిస్ట్ డాక్టర్ని. మీ ప్రాబ్లం ఏమిటో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇక్కడ ఎవరూ లేరు కదా, కంఫర్ట్గా ఉండండి. మ్యామ్, నిన్న నా హస్బెండ్తో నేను ఫిజికల్గా కలిశాను. చాలా పెయిన్గా అనిపిస్తోంది, చాలా నొప్పి, నైట్ అంతా జ్వరంగా ఉంది, చాలా నీరసం. ఇంకొకసారి అలా ఉండాలన్నా భయం వేస్తుంది. కానీ నా హస్బెండ్ రిక్వెస్ట్ చేస్తుంటే వెళ్ళాలని కూడా అనిపిస్తోంది. ఇందులో భయపడవలసింది ఏమీ లేదు, ఒక్కసారి చెక్ చేస్తాను అంటూ చిన్నీని పడుకోమని ఫిజికల్గా లేడీ డాక్టర్ చెక్ చేసి హ్యాండ్ వాష్ చేసుకుంటూ, నో ప్రాబ్లం, ఇది చాలా చిన్న విషయం. ఫస్ట్ టైం ఫిజికల్గా కలిసినప్పుడు ఇలాంటి పెయిన్ చాలామందికి ఉంటుంది. ఆ పెయిన్ వల్ల ఒక్కొక్కసారి ఇలాంటి జ్వరం రావడం కూడా చాలా కామన్. కంగారు పడవలసింది ఏమీ లేదు. మహిళ మొదటిసారి సంభోగంలో పాల్గొన్నప్పుడు హెమెన్ విచ్ఛిన్నం అవుతుంది. దీనివల్ల రక్తస్రావం అవుతుంది. అలా రక్తస్రావం అవ్వడం వల్ల పెయిన్గా అనిపిస్తుంది. ఈ ప్రాబ్లం ప్రతి ఆడపిల్ల ఫేస్ చేయవలసిందేనా డాక్టర్? నో చిన్ని, అలా ఏమీ లేదు. హెమెన్ అనేది ప్రతి ఆడపిల్లకి ఉండాలని రూలేమీ లేదు. అది ఉంటేనే వాళ్ళు పవిత్రంగా ఉంటారని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అది అపోహ మాత్రమే. చిన్నప్పటి నుంచి చాలామంది ఆడపిల్లలు గేమ్స్లో పార్టిసిపేట్ చేసేటప్పుడు, హై జంప్, కబడ్డీ లాంటి గేమ్స్ ఆడుకునేటప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా అది బ్రేక్ అవ్వడం జరుగుతుంది. అంత మాత్రాన వాళ్ళు తప్పు చేసినట్లు కాదు. అలా హెమెన్ కోల్పోయిన ఆడపిల్లలు ఫస్ట్ టైం సెక్స్ చేసినప్పుడు అలాంటి పెయిన్ఫుల్ ప్రాసెస్ ఫేస్ చేయవలసిన ప్రాబ్లం ఉండదు. చిన్ని అడిగిన క్వశ్చన్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఇంజెక్షన్ తీసింది డాక్టర్. అమ్మో డాక్టర్, నాకు ఇంజెక్షన్ వద్దు, నాకు భయం. చిన్ని, ట్రై టు అండర్స్టాండ్. నువ్వు ఫేస్ చేసిన ప్రాబ్లం నుంచి త్వరగా రికవరీ అవ్వాలంటే ఇంజెక్షన్ చేయించుకో. నీ బాడీలో ఇన్నర్గా ఇంజ్యూర్ అయ్యింది కాబట్టి త్వరగా టీటీ ఇంజెక్షన్ చేయించుకోవాలి అని మాట్లాడుతూనే చిన్నికి ఇంజెక్షన్ చేసింది డాక్టర్. డాక్టర్ ఇంజెక్షన్ చేస్తుంటే చిన్ని బిగుసుకుపోయి గట్టిగా కళ్ళు మూసుకుని కూర్చుంది. అయిపోయింది, ఈ మాత్రానికి ఇంత భయమా నవ్వుతూ అంది డాక్టర్. మేడం, హా చెప్పు. నిన్న మేము ఫిజికల్గా కలిసాము కదా, ప్రెగ్నెన్సీ వస్తుందా? మీ హస్బెండ్ ప్రొటెక్షన్ వాడితే నీకు ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉండదు చిన్ని. లేదు మేడం, భయపడుతూనే చెప్పింది చిన్ని. సో ప్రొటెక్షన్ వాడలేదు అంటున్నావు అంతేనా? హా, కొంచెం సిగ్గుపడుతూ ఇబ్బందిగా కదులుతూ చెబుతోంది చిన్ని. నీకు పీరియడ్స్ వచ్చి ఎన్ని రోజులైంది? టెన్ డేస్ అవుతోంది మేడం. అయితే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు పిల్లలు వద్దు అనుకుంటే ముందుగానే ప్రొటెక్షన్ యూజ్ చేయాలి కదా. ఎడ్యుకేషన్ అయిన మీకు ఇలాంటి జాగ్రత్తలు తెలియవా? కాలేజీలో, స్కూల్స్లో చిన్నప్పటి నుంచి క్లాసెస్లో కూడా చెప్తున్నారు కదా చిన్ని. ఎస్ మ్యామ్, నిజమే, కానీ మేము అనుకోకుండా అన్ఫార్చునేట్లీ అలా జరిగిపోయింది. సరే, నెక్స్ట్ టైం అయినా జాగ్రత్తగా ఉండండి. మేడం, ఐపిల్ టాబ్లెట్స్ గురించి విన్నాను, తెచ్చి వేసుకుంటే ప్రెగ్నెన్సీ రాకుండా ఉంటుందా మేడం? చూడు చిన్ని, నా సలహా అయితే అలాంటి టాబ్లెట్స్ వాడడం నీ హెల్త్కి మంచిది కాదు. తీసుకుంటే ప్రొటెక్షన్ తీసుకోవాలి అంతే తప్ప ఇలా టాబ్లెట్స్ యూస్ చేసి ప్రెగ్నెన్సీని ఆపడానికి ప్రయత్నిస్తే ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ రావడానికి మీరు చాలా ప్రాబ్లం ఫేస్ చేయవలసి వస్తుంది.
మ్యామ్, నెక్స్ట్ టైం నా హస్బెండ్తో నేను ఫిజికల్గా కలిసినప్పుడు ఇదే పెయిన్ ఫేస్ చేయవలసి వస్తుందా? కొంచెం భయంగా డౌట్గా అడిగింది చిన్ని. నో చిన్ని, అలా ఏమీ ఉండదు అని చిన్నికి సమాధానం చెప్పి, ఇప్పుడు ఫీవర్ లేదు కదా, వస్తే మాత్రం టాబ్లెట్స్ వేసుకోండి అంటూ ప్రిస్క్రిప్షన్ రాసి ఇచ్చి సమీరాని పిలిచి తన ఫీజు తీసుకుని వెళ్ళిపోయింది డాక్టర్. ఏంటి చిన్ని, ఏమన్నారు డాక్టర్? ఏమీ లేదు వదినా, నా డౌట్స్కి ఆన్సర్ చెప్పారు, నాకు ఇంజెక్షన్ చేశారు. అవునా, కాసేపు రెస్ట్ తీసుకుంటావా? లేదు వదినా, వెళ్ళిపోతాను. వెళ్దువుగానిలే, ఇద్దరూ బయటికి వెళ్ళారు కదా, వచ్చేలోపు రెస్ట్ తీసుకో. Thanks వదినా. ఎందుకు చిన్ని? చాలా పెయిన్గా అనిపించింది, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాలేదు. అత్తయ్యకి చెబుదామంటే ఇంట్లో ఈ విషయం ఎవరికీ తెలియదు. జ్వరం వచ్చేసింది. అలా నేను సఫర్ అవుతుంటే విక్కీకి ఎలా అర్థమయ్యిందో నన్ను ఇక్కడికి తీసుకువచ్చాడు. డాక్టర్తో మాట్లాడిన తర్వాత చాలా రిలాక్స్గా అనిపిస్తోంది. డౌట్స్ అన్నీ క్లారిఫికేషన్ అయిపోయాయి. ఇంత హెల్ప్ చేసినందుకు చాలా thanks వదినా. అయ్యో చిన్ని, it's okay, నువ్వు రిలాక్స్ అవ్వు, నేను పాలు కలిపి తీసుకువస్తాను. వద్దు వదినా. అలా అంటావేమిటి, ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చావు, ఏదో ఒక స్వీట్ చేద్దామంటే అంత టైం మా అన్నయ్య ఇవ్వడు, నిన్ను తీసుకుపోతాడు. కొంచెం పాలైనా తాగకపోతే నాకు కోపం వస్తుంది. ఓకే వదినా, తాగుతాను నవ్వుతూ అంది చిన్ని. సమీరా కూడా నవ్వుతూ వంటింట్లోకి వెళ్ళింది. చిన్ని ఫోన్కి మెసేజ్ రావడంతో ఫోన్ తీసి మెసేజ్ చూసింది. హాయ్ అంటూ అదే అన్నోన్ నెంబర్ నుంచి మళ్ళీ మెసేజ్. చిన్ని రిప్లై ఇవ్వలేదు. మళ్ళీ వెంటనే how are you అంటూ మరొక మెసేజ్. చూడండి, మీరెవరో నాకు తెలియదు, ఇలా నాకు మెసేజ్లు చెయ్యొద్దు రిప్లై ఇచ్చింది చిన్ని. అదేంటి శ్రద్ధ అలా అంటావు? నేను చెప్పాను కదా, నేనెవరో తెలుసుకోవాలి అంటే ఒక్కసారి నన్ను మీట్ అవ్వాలని. అవసరం లేదండి, నాకు మీరెవరో తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఏమీ లేదు. మీరు ఏం చెప్తారో వినాలన్న ఆసక్తి కూడా లేదు. కొంచెం కోపంగా మెసేజ్ చేసింది చిన్ని. నేను ఏం చెప్తానో వింటే నీ మైండ్ అస్సలు పనిచేయదు చిన్ని. ఈ విషయం ఇంత లైట్గా తీసుకున్నానా అని బాధపడతావు కూడా. అందుకే ఎంత త్వరగా నన్ను మీట్ అయితే అంత మంచిది నీకు. అయితే ఆ విషయం ఏదో ఇప్పుడే చెప్పండి. ఇలా కాదు, ఫేస్ టు ఫేస్ చెప్తేనే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అసలు మీరెవరు? ఎందుకు నాకు ఇలా మెసేజ్లు చేస్తున్నారు? చెప్పాను కదా, నీ శ్రేయోభిలాషిని అని. నీ మంచి కోరుకుంటున్నాను. నీకు తెలియకుండానే నీకు చాలా అన్యాయం జరుగుతోంది. అదేంటో నీకు చెప్పాలి. ఎవరో తెలియని మిమ్మల్ని నేను ఎలా నమ్ముతాను? పైగా నా భర్త గురించి నాకేం చెప్తారు? అతనికి తెలియకుండా మిమ్మల్ని మీట్ అవ్వమని మీరడగడంలో అర్థం ఉందా?
అసలు మీరు అమ్మాయేనా లేకపోతే అమ్మాయిలా మాట్లాడుతున్న అబ్బాయా? I swear, నన్ను మీరు నమ్మచ్చు. నేను ఒక అమ్మాయిని, అబ్బాయిని కాదు. నన్ను మీరు ఆల్రెడీ చూశారు కూడా. ఏంటి, నేను మిమ్మల్ని చూశానా? ఎప్పుడు, ఎక్కడ చూశాను? నేను మీ పెళ్ళికి వచ్చాను, మీతో మాట్లాడాను. పెళ్ళికి వచ్చారా? నాతో మాట్లాడారా? చిన్నికి చెప్పలేనంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అవును, వచ్చాను, మాట్లాడాను. అయితే అప్పుడే చెప్పొచ్చు కదా. మీరు నాతో ఏం చెప్పాలనుకున్నా ఇప్పుడెందుకు మళ్ళీ కలవాలనుకుంటున్నారు? అప్పుడు మీతో నాకు పెద్ద పరిచయం లేదు. మీతో చెప్పడం కరెక్టా కాదా అని నాకు నేను డెసిషన్ తీసుకునేసరికి ఇంత లేట్ అయ్యింది. చెప్పకపోతే నాది తప్పవుతుంది. చెప్పి ఈ గిల్టీ ఫీలింగ్ నుంచి బయటికి రావాలని అనుకుంటున్నాను. మీరేం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావట్లేదండి. నా భర్త గురించి నాతో మీరేం చెప్తారు? నాకు తెలియకుండా వెంకట్ నా దగ్గర దాచిన విషయం ఏమిటి? ఆ విషయం నాతో చెప్తే మీరు గిల్టీ ఫీల్ నుంచి బయటికి రావడం ఏమిటి? అదంతా తెలుసుకోవాలంటే మీరు నన్ను మీట్ అవ్వండి. ఈసారి మాత్రం మీ హస్బెండ్ని, మీ బామ్మగారిని తీసుకుని రావద్దు. అంటే ఆ రోజు మీరు కాఫీ షాప్లోనే ఉన్నారా? హా, ఉన్నాను. వాళ్ళు రావడం చూసి వెళ్ళిపోయాను. ఎందుకని ఎందుకని వెళ్ళిపోయారు? ఆల్రెడీ చెప్పాను కదా శ్రద్ధ, నేను నీతో మాత్రమే మాట్లాడాలని అనుకుంటున్నాను. నీ భర్త నన్ను చూస్తే నీకు ఆ విషయం చెప్పకుండా ఆపేస్తాడు. అలా చాటింగ్ చేస్తూ ఉండగానే సమీరా పాలు తీసుకుని వచ్చింది. నేను తర్వాత మెసేజ్ చేస్తాను అని మెసేజ్ చేసి ఆఫ్లైన్లోకి వచ్చేసింది చిన్ని. ఏంటి చిన్ని, మీ ఆయనతో మాట్లాడుతున్నావా? పాల గ్లాస్ అందిస్తూ నవ్వుతూ అడిగింది సమీరా. కాదు వదినా, ఎవరో మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తున్నాను. సరే, ఇంకేంటి సంగతులు? ఏముంటాయి వదినా, నథింగ్. అప్పుడప్పుడు వస్తూ ఉండు చిన్ని, వాక్బుల్ డిస్టెన్స్లోనే ఉంది కదా మా ఇల్లు. ఓఎస్ వదినా, తప్పకుండా వస్తాను. నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు వదినా? మొన్నటి వరకు జాబ్కి వెళ్ళాను చిన్ని, ఇప్పుడు నేను ప్రెగ్నెంట్. అందుకనే మీ అన్నయ్య నన్ను జాబ్కి పంపించట్లేదు. అవునా, నాకు చెప్పనే లేదు, కంగ్రాట్స్ నవ్వుతూ అంది చిన్ని. అంటే నేను మార్నింగ్ ప్రెగ్నెంట్ పిల్ తెచ్చుకుని చెక్ చేసుకున్నాను, పాజిటివ్ వచ్చింది. బట్ బాగా స్టమక్ పెయిన్గా ఉంది. యాక్చువల్లీ ఇందాక వచ్చిన గైనకాలజిస్ట్ డాక్టర్ నన్ను ఒక్కసారి క్లినిక్కి రమ్మని చెప్పారు. అక్కడికి వెళ్ళి కన్ఫర్మ్ చేసుకుంటే బెటర్ కదా. కన్ఫర్మ్ అయ్యాక చెబుదామని ఆగాను. అవునా, మరి నిన్ను ఎవరు హాస్పిటల్కి తీసుకువెళ్తారు? నేను రానా? పర్వాలేదు చిన్ని, మీ అన్నయ్య తీసుకువెళ్తారు. అప్పుడే ఆయన కూడా పీస్ఫుల్గా ఉంటారు. ఒకవేళ నేను సింగిల్గా హాస్పిటల్కి వెళ్ళిపోతే హండ్రెడ్ మెసేజెస్ కాల్స్ చేస్తారు. అందుకనే ఆయన్ని తీసుకుని వెళ్తాను నవ్వుతూ అంది సమీరా. ఓకే వదినా, టేక్ కేర్.
బైక్ హారన్ వినిపించడంతో సమీరా, శ్రద్ధ ఇద్దరూ బయటికి వచ్చారు. ఈ స్టోరీలో నెక్స్ట్ టైం అవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.